మనం ఈరోజు రంగులు, ఆ రంగులతో వేసిన ముగ్గుల దగ్గర ఈ రాళ్ళు ఆకులు కూడా పేర్చుకుందాము. ఇక్కడ ఏమేమి రంగులు ఉన్నాయో చెప్పండి. ఇది ఏ కలర్?
Green. Green.
ఇదే కలర్?
Orange.
ఇది
Yellow.
ఇది
Brown.
గట్టిగా గట్టిగా బ్లూ.
Brown. Blue.
ఇది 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 White, ఇది Blue, ఇది గ్రీన్ కదా.
Purple. Purple. White. White.
ఇప్పుడు మీకు ఇవన్నీ కలర్స్ ఇస్తాను. మీకు ముగ్గు పెట్టి ఇచ్చాను కదా, దాని మీద కలర్స్ వేసి తర్వాత రాళ్ళు పేర్చేది. కానీ ఇచ్చిన వాళ్ళు వేసుకోండి. వేసుకో షైని. యాక్షన్ ఇలా పట్టుకొని ఇలా అనండి అంతే. ఇలా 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 సర్దుకోండి. అది సదురు సదిరి చక్కగా వేయండి. రాళ్ళు ఆకులు ఇస్తాను, అవి చుట్టూ పెట్టండి. ఇంకో ఈ రాళ్ళు ఇక్కడ ఈ రంగు అయిపోయింది కదా, ఇక్కడ ఇలా పెట్టు, దీని చుట్టూ పెట్టు, రాళ్ళు పెట్టు, దీని చుట్టూ పేర్చు. అలాగే ఆకులు పేర్చండి. ఈ ఆకులు కలర్ వదిలేయండి, ఇంకా కలర్ మానేసి ఈ ఆకులు రాళ్ళు పేర్చండి. ఇంకో ఈ చుట్టూ పెట్టు, దీని చుట్టూ పెట్టు, ఇలా రౌండ్గా పెట్టాలి. పెట్టండి. ఇగో రాళ్ళు పెట్టు, ఆకులు పెట్టు, అందరూ పెట్టండి. ఈ ఆకులు పేర్చు చింతల్లి ఇలా ఇలా. పింకీ వదిలే, కలర్ వద్దు, ఇంకా కలర్ మానేసి ఈ రాళ్ళు ఆకులు పేర్చండి. పేర్చు, చుట్టూ పెట్టాలి. పోతుంది, చే చేతికి అయిందా ఏమవదు. ఇలా పెట్టు. కలర్ అంటుకున్నా ఏం కాదులే. రాళ్ళే పెట్టాలన్నీ, ఆకులు ఒకదానికి రాళ్ళు ఒకదానికి పెట్టండి. పెట్టు పింకీ, నువ్వు పెట్టు. ఇంకో రాళ్ళు చాలు, అయిపోయిన వాళ్ళు కూర్చోండి. ఇంకా అలా పెట్టాలి. ఇగో రాళ్ళు పెట్టు, రాళ్ళు పెట్టు హేమంత్, ఇలా చుట్టూ పెట్టు. పెట్టావా ఆద్య? నువ్వు రాళ్ళు పెట్టు.
ఇది ఏంటిది? రంగులు అద్దడం, రంగోలి. రంగోలి అంటే ఏంటి? రంగులు వేయడం. ముగ్గులు పెట్టడాన్ని మన దేశంలో ముగ్గులు పెట్టడం అంటామా? మహారాష్ట్రలో ఏమంటారు? రంగోలి.
రంగోలి.
అస్సాంలోని అల్పన, తమిళనాడులో కోలం అంటారు, రాజస్థాన్లో మందర్. అంటే ముగ్గును పెట్టడాన్ని ఇలా రకరకాలుగా పిలుస్తారు, ఆ దేశాన్ని బట్టి ఆ ప్రదేశాన్ని బట్టి. అయిపోయిందా? పెట్టేశారా? రాళ్ళు పెట్టి ఇంకా కలర్ వద్దులే చింతల్లి, వదిలే. చాలు. ఇంకా బాగుందా ఈ గేమ్? బాగుందా? నచ్చిందా మీకు ఇదంతా? ఏంటిది? రంగోలి.
రంగోలి.
రంగులు అద్దడం, రాళ్ళు అలాగే ఆకులు పెట్టడం. ఇలా తీసుకొచ్చి ఇలా పూర్తి చేసి చదువు మరి చున్నీ చేయరా హేమంత్, వదిలే ఇంక చాలు. సరే shiny Shiny stop.
Thank you, teacher.